Hi friends, welcome to our channel. ఈరోజు నేను కొత్తిమీర పచ్చిమిరపకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను.
లేదు, వాడు ముక్క ఇట్లా.
దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు కూడా మనం ఇలా తుంపుకొని కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా చూడండి, నేను ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకున్నాను. ఇలా ముక్క ఉప్పు, చింతపండు, కొత్తిమీర, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, మెంతిపిండి. ముందుగా మనం ఏం చేసుకోవాలంటే స్టవ్ వెలిగించుకొని ఒక బాణలు పెట్టుకొని బాణలు వేడెక్కేదాకా వేడి చేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత దానిలో మనం తిరుగుమాత గింజలు వేసుకోవాలి. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, జీలకర్ర, ఆవాలు, జీ మినపప్పు అవి. ముందుగా నేను జీలకర్ర వేసుకున్నాను, తర్వాత మినపప్పు వేసుకున్నాను. అవి వేగుతూ ఉండగా ఆవాలు వేసాను. అవి వేగుతూ ఉండగా పచ్చిశనగపప్పు వేసాను. ఇవన్నీ వేగేదాకా వేయించుకోవాలి. గరిటె పెట్టి తిప్పుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. కలర్ మారే వరకు గరిటె పెట్టి తిప్పుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. అందుకని తిప్పుతూ ఉండాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఎర్రగా వేగితేనే మంచి వాసన వస్తాయి అన్నమాట. అలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇవన్నీ మనం చూడండి ఎలా వేయించుకున్నాను, కలర్ మారుతున్నాయి, వేగేస్తున్నాయి, చిటపట్లాడుతున్నాయి కదా. అవి వేగిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. తిరగమాత గింజలన్నీ తీసుకొని అలా తీసుకుని మళ్ళీ తర్వాత కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్లోనే మనం ఈ పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలి. చూడండి, నేను తిరగమాత గింజలన్నీ తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అలా పక్కన పెట్టేసిన తర్వాత మనం ఇందాక తుంచుకొని పెట్టుకున్నాం కదా మిరపకాయల్ని, అలా తుంచుకొని మిర ఉంచుకున్న మిరపకాయల్ని ఈ నూనెలో వేసుకోవాలి. మనం మిరపకాయలు తుంచుకోలేదనుకోండి, అవి మళ్ళీ ఎగిరి పడుతూ ఉంటాయి, చింది పడుతూ ఉంటాయి, మన కళ్ళల్లో పడతాయి. అందుకని ముక్కలు చేసుకున్నాం అనుకోండి, అవి పైకి చిందకుండా ఉంటాయి అన్నమాట. అందుకని నేను ఇలా ముక్కలు చేసుకున్నాను. ఇలా ముక్కలు చేసుకున్న మిరపకాయలన్నింటినీ ఆ రిమైనింగ్ ఆయిల్ ఉంది కదా, మిగిలిపోయిన ఆయిల్, దానిలోనే వేయించుకుంటున్నాను. చూడండి, ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ పైకి కిందకి కలుపుకోవాలి ముక్కలన్నీ. అలా స్టవ్ మాత్రం సిమ్లో ఉండాలి. సిమ్లో ఉంటే మాడిపోకుండా చక్కగా వేగుతాయి. ఇలా తిప్పుకొని మూత పెట్టుకోవాలి.
చూడండి నేను ఎలా తిప్పుతున్నానో చూడండి, అలా తిప్పుకోవాలి.
మూత పెట్టేస్తాను.
కాసేపు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. అలా మూత పెట్టుకొని మళ్ళీ ఈలోగా నేనేం చేశానంటే ఇందాక చింతపండు చూపించాను కదా, చింతపండుని కూడా చూడండి శుభ్రంగా కడుక్కోవాలి. చింతపండులో ఈ మధ్య ఎక్కువ ఇసుక తగులుతుంది, అందుకని కడిగి పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ కొద్దిగా నీళ్ళు పోసుకొని చింతపండుని కూడా నానబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకున్నాం అనుకోండి మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది మిక్సీలో వేస్తే, లేకపోతే తొక్కులు తొక్కుల్లా కనపడుతుంది. నేను చూడండి కొత్తిమీరని మా ఇంట్లో ఒకేసారి పెద్ద కట్ట తెస్తారు కొత్తిమీరని. ఆ కొత్తిమీర ఏం చేస్తానంటే ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకున్నాను అనుకోండి, అది ఒక వారం రోజులు ఉంటుంది. ఈలోగా మళ్ళీ ఓ మిరపకాయలు వేగిన మళ్ళీ ఒకసారి గరిటె పెట్టి తిప్పుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. చూడండి మిరపకాయలు వేగేసినాయి. నేనేం చేస్తానంటే ఈ కొత్తిమీరని కూడా వేయించుకుంటున్నాను. ఎందుకంటే కొత్తిమీర కూడా వేగిందనుకోండి పచ్చివాసన లేకుండా ఉంటుంది, వేగలేదనుకోండి కొత్తిమీర పచ్చివాసన వస్తుంది. అందుకని నేను మిరపకాయలు కూడా వేగిన తర్వాత ఈ కొత్తిమీర కూడా దానిలో వేసుకొని వేయించుకుంటున్నాను. అలా కొత్తిమీర కూడా వేసిన తర్వాత మళ్ళీ పైకి కిందకి గరిటె పెట్టి మనం తిప్పుకుంటూ ఉండాలి. అలా తిప్పుకుంటూ ఉండాలి. అలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గనిచ్చుకుంటూ తిప్పుకుంటూ ఉన్నామనుకోండి, చూడండి బాగా వేగేసినాయి, మిరపకాయలు కూడా బాగా వేగినాయి. ఇలా మిరపకాయలు వేగిన తర్వాత వాటిని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఇవన్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని అవన్నీ మొత్తం వేసుకోవాలి. తర్వాత మనం దీనిలోనే ఇందాక చూపించాను కదా ఉప్పు, త మన రుచికి తగ్గంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత చింతపండు కూడా వేసుకోవాలి. మనం ఇందాక నానబెట్టుకుంచుకున్నాం కదా కొద్దిగా పసుపు, చూడండి ఓ చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అదిగోండి చింతపండు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మధ్యలో ఒకసారి మళ్ళీ గరిటె పెట్టి తిప్పుకుంటూ మెత్తగా మెదిగేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మెంతి పొడి చూపించాను కదా, ఆ మెంతి పొడి కూడా ఒక చిటికెడు యాడ్ చేసుకోవాలి. మెంతి పొడి వేసుకుంటే మంచి వాసన వస్తుంటుంది. అదిగోండి మెంతి పొడి కూడా వేసేసాను. ఇలా మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మెంతి పొడి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మిక్స్ మెత్తగా అయిపోతుంది అప్పుడు. అదిగోండి మళ్ళీ మిక్సీ వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. తర్వాత మనం ఇందాక తాలింపు గింజలు పెట్టుకున్నాం కదా, తిరగమాత వేసుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని మళ్ళీ కొద్ది పూర్తిగా తిరగమాత మొత్తం వేయకుండా కొద్దిగా ఉంచుకున్నాం అనుకోండి, చట్నీ అంతా పట్టేసిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. మళ్ళీ ఇంకొక రౌండ్ మెత్తగా వేసుకోవాలి. అలా మిక్సీ వేసుకున్న తర్వాత అంతే అండి, పచ్చడి రెడీ అయిపోయింది. అదిగోండి, దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి. మనం ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ అన్నంలో కానీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఈ పచ్చడి ఒక వారం రోజుల పాటు బాగుంటుంది. వారం రోజులు పాడైపోకుండా బాగుంటుంది. అలా ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.